ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం మార్చి నెల 15వ తేదీ శనివారం నాడు పంచాంగ వివరాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, పాల్గొన మాసం, కృష్ణపక్షం, సూర్యోదయం 6:27, సూర్యాస్తమయం 6:22. తిథి ఈ రోజున బహుళ పాడ్యమి, పగలు 12:59 వరకు కూడా బహుళ పాడ్యమి ఉన్నది. ఈ బహుళ పాడ్యమి రోజున ఖచ్చితంగా కూడా వివాహం, యాత్ర, ఉపనయనం, చౌలం, సీమంతం, దేవతా ప్రతిష్ట, గృహప్రవేశం, వృక్షచ్ఛేదనం, సమస్త శుభకర్మలు మీరు బహుళ పాడ్యమి రోజున చేసుకోవచ్చు. ఆ తర్వాత విధియా వస్తుంది. అలాగే ఈరోజు నక్షత్రం ఉత్తరా నక్షత్రం. ఈ ఉత్తరా నక్షత్రం 7:44 వరకు కూడా ఉత్తరా నక్షత్రం ఉంటుంది. ఆ తర్వాత 7:44 ఉత్తర నక్షత్రం ఉంటుంది. ఆ తర్వాత హస్తా నక్షత్రం వస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ ఉత్తర నక్షత్రం సమయంలో ఖచ్చితంగా దేవతా ప్రతిష్ట, అలాగే ఆభరణ ధారణ, వేద శాస్త్రారంభం, వివాహం, ఉపనయనం, నామకరణం, అన్నప్రాసనం, సీమంతం, సశిష్య కళాభ్యాసం, నూతన వస్త్రధారణ, దేవతా పూజ, ఉద్యోగారంభం, వాస్తు కర్మలు, వాపీకూప తటాకాదులకు కూడా ఈ ఉత్తర నక్షత్రం యోగ్యమైనదిగా మనం చెప్పుకోవచ్చు. ఆ తర్వాత హస్తా నక్షత్రం వస్తుంది. ఈ హస్తా నక్షత్రం వివాహానికి, ఆభరణదానికి, సీమంతంకి, అక్షర స్వీకారానికి, యాత్రకి, ఉద్యోగానికి, గృహారంభానికి, ప్రవేశానికి, నూతన వస్త్రానికి, నూతన అలంకారానికి, నామకరణానికి, ఉపనయనంకి, అన్నప్రాసనకి, ధన సంగ్రహణకి, కూరగాయలకి, వీటిలన్నిటికీ కూడా ఈ హస్తా నక్షత్రం పనిచేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున దుర్ముహూర్తం ఉదయం 6:13 నుంచి 7 గంటల 7:48 వరకు కూడా దుర్ముహూర్తం ఉంటుంది. ఈ దుర్ముహూర్తం సమయంలో ఎలాంటి శుభ కార్యక్రమాలు మీరు చేయకూడదు. అలాగే ఎలాంటి యాత్రలు కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున వర్జ్యం సాయంత్రం 6:18 నుంచి రాత్రి 8:05 వరకు కూడా వర్జ్యం ఉంటుంది. వర్జ్యం అంటే విడవదగిన కాలంగా మనం చెప్పుకోవచ్చు. ఈ సమయంలో ఎలాంటి శుభ కార్యక్రమాలు కానీ, యాత్రలు కానీ, ఇతర కార్యక్రమాలు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం చేయకూడదు. అలాగే ఈరోజు రాహుకాలం ఉదయం 9:26 నుంచి 10:55 వరకు కూడా రాహుకాలం ఉంటుంది. రాహుకాలంలో చేసే పనులకి ఆటంకాలు వస్తాయంటారు. అందువల్ల ఖచ్చితంగా కూడా రాహుకాలంలో దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన చేయటం చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే యమగంట కాలం మధ్యాహ్నం 1:54 నుంచి మధ్యాహ్నం 3:23 వరకు కూడా యమగంట కాలం ఉంటుంది. యమగండ కాలం అనే కేతుగండ కాలం అని కూడా అంటారు. ఈ యమగంట కాలంలో ఖచ్చితంగా కూడా మరి ఎలాంటి ప్రయాణాలు చేయకూడదు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే గుళిక కాలం ఉదయం 6:27 నుంచి ఉదయం 7:57 వరకు కూడా గుళిక కాలం ఉంటుంది. ఈ గుళిక కాలం కూడా ఆమోదయోగ్యమైన కాలం కాదు. గుళిక కాలం కూడా సహేతుకమైన కాలం కాదు. అందువల్ల గుళిక కాలంలో చేసే పనులు ఏవైనా సరే మీకు సత్ఫలితాలను ఇవ్వన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే అమృత గడియలు ఈ రోజున తెల్లవారుజామున 5:02 నుంచి ఉదయం 6:49 వరకు కూడా అమృత గడియలు ఉంటాయి. అమృత గడియల్లో మీరు ఎలాంటి శుభ కార్యక్రమాలన్నా ప్రారంభించవచ్చు, శుభ కార్యక్రమాలన్నా చేయొచ్చు, ఎలాంటి ప్రయాణాలన్నా కూడా మీరు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. అలాగే ఈ రోజున అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం 12:01 నుంచి 12:48 వరకు కూడా అభిజిత్ ముహూర్తం ఉంటుంది. అభిజిత్ ముహూర్తం కూడా చాలా వరకు ప్రశస్తమైన కాలంగా మనం చెప్పుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ప్రేక్షకులంతా కూడా ఆయా శుభ అశుభ సమయాల్ని గుర్తుంచుకుని వారి వారి కర్మాలను మీరు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. అయితే మీ పనులు చేసుకునే ముందు ఖచ్చితంగా మీ ఇష్టదైవ నామస్మరణం చేసుకోవడం అనేది చాలా ప్రశస్తమైన ఫలితాన్ని ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.